హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే కృష్ణానది మీద కట్టిన 3.2 కిలోమీటర్ల 6 లైన్ బ్రిడ్జ్ అయితే చూపిస్తున్నాను. బ్రిడ్జి పనులు అయితే మ్యాక్సిమం పూర్తయ్యాయండి. మరికొద్ది రోజుల్లో ఈ బ్రిడ్జ్ అయితే ఓపెన్ చేయబోతున్నారు. ఈ బ్రిడ్జి ఎరక్షన్ ఎలా జరిగిందంటే ఒకవైపు ఎల్జీ గ్యాంట్రీతో చేశారు, రెండో వైపు అయితే మన గ్రౌండ్ సపోర్ట్తో అయితే చేయడం జరిగింది. వెహికల్ మూవ్మెంట్ అయితే ఇబ్బంది లేకుండా ప్రతి 3 స్పాన్లకి ఒక దగ్గర ఎక్స్పాండ్ జాయింట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ బ్రిడ్జ్ అయితే వెంకటపాలెం నుండి గొలగపూడి కనెక్ట్ అవుతుందండి. ఈ బ్రిడ్జిని అయితే సరికొత్త టెక్నాలజీతో సిగ్మెంట్స్తో నిర్మించడం అయితే జరిగింది. అలాగే ఈ బ్రిడ్జ్ పైకి వెళ్ళారంటే మన కృష్ణానది వ్యూ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది లొకేషన్ అయితే. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. చూడండి, అటు చూస్తే సూరాయపాలెం అయితే కనిపిస్తుంది. ఇదండి, ఇదైతే గొల్లపూడికి వెళ్ళే తోవండి. రోడ్డుకి సెంటర్లో అయితే అక్కడక్కడ సీసీ కెమెరాలు కూడా పెట్టడం జరిగిందండి. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.